తెలంగాణ ఉద్యమ తొలి పోరాట యోధుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ కొనియాడిన జిల్లా కలెక్టర్ పింకేష్ కుమార్. తెలంగాణ ఉద్యమం కోసం మంత్రి పదవిని సైతం వదిలేసి తొలి పోరాట యోధుడిగా గుర్తింపు పొందిన ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను భావితరాలకు అందించాల్సిన అవసరం ఉందని జిల్లా కలెక్టర్ పింకేష్ కుమార్ అన్నారు. శనివారం కలెక్టర్ కార్యాలయంలో జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలను అదనపు కలెక్టర్ రెవెన్యూ బెన్ షాలోంతో కలిసి ఘనంగా నిర్వహించారు. జయంతి ఉత్సవం పురస్కరించుకుని ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాలలు సమర్పించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ పింకేష్ కుమార్ మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో పాల్గొనడమే కాకుండా నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న మహనీయులని కీర్తించారు. కుల వృత్తులను ప్రోత్సహించారని, వారి జీవిత చరిత్రను పాఠ్య పుస్తకాలలో పొందుపరిచేందుకు కృషి చేస్తామన్నారు. తెలంగాణ గ్రాండ్ ఫాదర్గా పిలువబడే కొండా లక్ష్మణ్ లక్షణాలను నేటి యువతరం పుణికి పుచ్చుకోవాలని, వారి ఆశయ సాధనలో నడవాలన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం జనగాం జిల్లా అధ్యక్షులు వేముల బాలరాజు, పోపా జిల్లా అధ్యక్షులు దోర్నాల వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు ఏలే జనార్దన్, కార్యదర్శి బత్తిని శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి మాదాసు ఎల్లయ్య, డాక్టర్ కల్నల్ మాచర్ల భిక్షపతి, ఇతర కుల సంఘం నాయకులు, జిల్లా అధికారులు, వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ ఉపేందర్ జేరిపోతుల, జనగాం జిల్లా.